భారతీయ జనతా పార్టీలో తెలంగాణలో ఎటువంటి పరిస్థితి ఉందో ఆంధ్రప్రదేశ్లోనూ కూడా అదే పరిస్థితి ఉన్నట్టుగా కనిపిస్తోంది. నిన్న ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక ఆరుగురు అభ్యర్థులతో ఆ పార్టీ కేటాయించిన 6 లోక్సభ స్థానాలకు సంబంధించి ఆరుగురు అభ్యర్థుల లిస్టు బయటకు వచ్చింది, ప్రకటించారు. అంటే ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీకి అభ్యర్థులు కరువయ్యారా అంటే ఏం చెప్తారు సార్? అసలైన భారతీయ జనతా పార్టీ నాయకులు కాకుండా పక్క పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకి మాత్రమే టికెట్లు ఇచ్చారనేది ఒక ఆరోపణ.
అంటే తెలంగాణ కన్నా ఎక్కువ వాస్తవానికి తెలంగాణలో ఇంకా కిషన్ రెడ్డి, బండి సంజయ్, అరవింద్ ఇలా పార్టీలో ముందు నుంచి ఉన్న వాళ్ళకి ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్కి వచ్చే వరకు ఒక్క నరసాపురం మినహా మిగతా అన్ని సీట్లలో కూడా బయట నుంచి వచ్చిన వారే.
Yes sir.
మీరు కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్, పురంధేశ్వరి కాంగ్రెస్, అంతకుముందు తెలుగుదేశం, కొత్తపల్లి గీత వైసీపీ, వరప్రసాద్ వైసీపీ. సో ఇక్కడ మీకు చాలా క్లియర్గా ఇతర పార్టీలు ఒక్క క్యాండిడేట్ మినహా మిగతా అన్ని సీట్లలో సీఎం రమేష్ tdp, మిగతా పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకే టికెట్లు ఇచ్చారు.
Yes sir.
సో ఒరిజినల్ నాయకులు జీవీఎల్ నరసింహారావు కానీ, సోమవీర్రాజుకి కానీ, విష్ణువర్ధన్ రెడ్డికి కానీ వీళ్ళెవరికీ టికెట్ రాలే. ఇందులో ఇంట్రెస్టింగ్ ఏంటంటే జీవీఎల్ నరసింహారావు చాలా కాలంగా వైజాగ్ను నుంచి పోటీ చేస్తారని వార్తలు వచ్చాయి. సో వైజాగ్ నుంచి ఆయన కంటెస్ట్ చేస్తారని కూడా అన్నారు.
Yes sir.
చాలా కాలంగా వైజాగ్లో పర్యటిస్తూ కూడా వచ్చారు. విష్ణువర్ధన్ రెడ్డి అసలు bjp నాయకుడే సీఎం అవుతాడన్నాడు, కానీ ఆయనకు ఆఖరికి ఎంపీ టికెట్ కూడా రాలేదు.
Yes yes sir. Yes sir.
So అందువల్ల చాలా క్లియర్గా ఆ ఎంపీల సెలక్షన్ చేస్తే భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఉనికి లేదు అని క్లియర్గా అర్థమవుతుంది. తెలంగాణలోనన్నా ఉనికి ఉండి, బలం ఉండి, ఓటింగ్ ఉండి అదనంగా కలిసి వస్తుందని ఇతర పార్టీల నాయకులను అభ్యర్థులుగా తీసుకుంటున్నారు.
Yes sir.
తెలంగాణలో కూడా అదే పరిస్థితి. మీకు దాదాపు అన్ని నియోజకవర్గాల్లో వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళే.
Yes sir.
So అందువల్ల భారతీయ జనతా పార్టీకి ఒరిజినల్ బలం లేదు, నాయకులు లేరు, క్యాడరు తెలంగాణలో కనీసం క్యాడర్ను ఆంధ్రప్రదేశ్లో అది కూడా లేదు. కేవలం కూటమిలో భాగంగా tdp-janasena మద్దతుతో కొన్ని సీట్లు గెలుచుకోవడం, అంటే వ్యూహాత్మకంగా ఆ bjp తో అవసరం ఉందని చంద్రబాబు నాయుడు భావించడం వల్ల ఏర్పడినటువంటి పరిస్థితి, అవకాశమే తప్ప పార్టీకి నిజంగా నిలబడగలిగిన నాయకత్వం ఉందా అనేది క్వశ్చన్ మార్కే. అందుకే మీరు గమనిస్తే చరిత్ర కూడా తీయండి, bjp tdp పొత్తులో గెలిచిన వారిలో 90% మిగిలే. మీరు పాత చరిత్ర అంతా తీసుకోండి, అంతమంది ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పోటీ చేసిన వారు ఎవరు కూడా మిగిలలే. వాళ్ళ తర్వాత వాళ్ళ పార్టీలో లేరు. అంటే పార్టీలో తెలంగాణలో కూడా మీకు అసెంబ్లీ ఎన్నికప్పుడు అనుభవం వచ్చింది.
Sir.
చాలామంది నేతలు ఇతర పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు, విజయశాంతి, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి, వివేక్ వెంకటస్వామి, రాజగోపాల్ రెడ్డి, ఇలాంటి ఒక పెద్ద లిస్టు వెళ్ళిపోయారు.
సో అందువల్ల భారతీయ జనతా పార్టీకి అర్థం కావాల్సింది అంటే బయటి వారు రావడము తీసుకోవడం అనేది నేరము అని అనడం లేదు, ఎందుకంటే రాజకీయాల్లో అంతటా అదే ధోరణి ఉంది. కానీ తమ కోర్ కాపాడుకుంటూ విస్తరించారు. ఇప్పుడు మిగతా రాష్ట్రాల్లో మీరు గమనిస్తే కోర్ కాపాడుకుంటూ బయట నుంచి వచ్చిన వారిని ఇముడ్చుకుంటూ ఆ వ్యూహాత్మకంగా ఆ అవకాశాల్ని ఉపయోగించుకుంటూ ఉంటారు. ఇక్కడేమో కోరే లేదు, ఉన్న కోర్ను పక్క పెట్టారు. మొదటి నుంచి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు, ఆర్ఎస్ఎస్ తో ఐడియాలజికల్ అనుబంధం ఉన్న వాళ్ళు ఎవరూ లేరు. మరి ఏ రకంగా పార్టీ నిలబెడతారు? ఒకవేళ గెలిచినా పొత్తులో కొంతమంది గెలిస్తే గెలవచ్చు, కానీ పార్టీ ఉనికి కానీ పార్టీ నిలబెట్టాలనేటువంటి తపన కానీ వారికి ఉంటుందని అనుకోను. ఎందుకంటే ఇతర పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు అవకాశాలు వెతుక్కుంటూ వస్తారు. సో అవకాశాలు ఇంతకన్నా బెటర్గా దొరికినప్పుడు వెళ్ళిపోతారు. ఎందుకంటే పార్టీ పట్ల నిబద్ధత కానీ, సిద్ధాంతం పట్ల నిబద్ధత కానీ, ఆ లయాలిటీ విధేయత కానీ ఉండి పార్టీలో రావడం లేదు. సందర్భం వచ్చినప్పుడు ఉదాహరణకు మనకు దుబ్బాక గెలిచాక జిహెచ్ఎంసీ వాతావరణం, హుజురాబాద్ వాతావరణం చూసి చాలామంది తెలంగాణ బీజేపీలోకి వచ్చారు. కానీ ఎప్పుడైతే ఆ వాతావరణం పోయి మళ్ళీ కాంగ్రెస్ వస్తుంది అనే వాతావరణం వచ్చారో మళ్ళీ వాళ్ళంతా పోలో అనుకుంటూ వెళ్ళిపోయారు. అందువల్ల ఫిరాయింపుదారులతో రాజకీయం చేయాలి అని అనుకోవడం అనేది పార్టీకి ఉండేటువంటి ఒక రాజకీయ బలహీనతను తెలియజేస్తుంది. కారణం ఏంటంటే సౌత్ ఇండియాలోనే నార్త్లో కూడా ఇతర పార్టీలు తీసుకుంటారు, జ్యోతిరాదిత్య సింధియా నుంచి మొదలుకొని మీకు హిమంత బిశ్వ శర్మ. కానీ కోర్ పార్టీ ఒరిజినల్ వాళ్ళు నిలబడుతూ తీసుకుంటారు. ఈవెన్ తెలంగాణలో కూడా కనీసం ఒరిజినల్ bjp వాళ్ళు కొంత ఉన్నారు. ఇప్పుడు మీకు కిషన్ రెడ్డి కానీ, డాక్టర్ లక్ష్మణ్ కానీ వీళ్ళంతా ఒరిజినల్ బీజేపీయే. కానీ ఆంధ్రాకి వచ్చేవరకు అసలు bjp లేదు ఒరిజినల్. అంటే బీజేపీకి 1% లో పోటీ ఉంది, నాయకత్వం లేదు. అందువల్ల ఇతర పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకు వాళ్ళ ముద్రేసి bjp అని సీట్ ఇచ్చి, ఇప్పుడు మీకు వరప్రసాద్ మీరే చదివారు. సో janasena నాయక్ pawankalyan కలిశాడు, వైసీపీ ఎమ్మెల్యే. వాస్తవంగా ఆ సీటు కనుక జనసేనకి వెళ్ళి ఉంటే janasena అభ్యర్థి అయ్యేవాడు, అది బీజేపీకి వెళ్ళింది కనుక bjp అభ్యర్థి అయ్యారు.
ఎస్,
సో అందువల్ల పార్టీలు కూడా ఆ రకంగా తయారయ్యాయి. అందువల్ల ఎక్కడ ఇప్పుడు మీకు ఈ 6 సీట్లు తీసుకొని ఆఖరికి 6 పార్లమెంట్ అభ్యర్థులు కూడా లేని పరిస్థితి ఉంటే దాన్ని ఏం పొత్తులు అంటారు, ఎందుకు పొత్తు సీట్లు అంటారు? రాజకీయ పార్టీ ఉనికి అస్తిత్వం ఎక్కడికి వస్తుంది
రైట్ సార్. మొదటి నుంచి chandrababu నాయుడికి కాస్త ఎగెనెస్ట్గా ఉంటారనే ముద్ర ఉన్న జీవీఎల్ కానీ, సోము వీర్రాజు కానీ, విష్ణువర్ధన్ రెడ్డి కానీ వీళ్ళ ముగ్గురికి ఎక్కడా కూడా స్థానం కల్పించలేదు సార్. సో ఈ అభ్యర్థులు అంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల ప్రకటనలో కూడా chandrababu నాయుడు ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేశారు అనుకోవాలా, లేకపోతే ఆయన పై చేయి సాధించారు అనుకోవాలా ఇతర పక్షాలు?
అని ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నదా లేదా అనే దానికన్నా కూడా మీరు అన్నట్లు tdp లో మొదటి నుంచి కూడా 2 వర్గాలు అంటారు, chandrababu నాయుడు అనుకూల వర్గం, వ్యతిరేక వర్గం. ఇది ఇప్పుడు కాదు, మొదటి నుంచి ఉన్న సమస్య. ఇప్పుడు వెంకయ్య నాయుడు, కంభంపాటి హరిబాబు వీళ్ళను chandrababu నాయుడు అనుకూల వర్గంగా bjp నేతలే చెప్పుకుంటుంటారు. బీజేపీలో వేరే బయట వాళ్ళు అవసరం లేదు, bjp వాళ్ళే చెప్తుంటారు. ఇక సోము వీర్రాజు, జీవీఎల్ నరసింహారావు వీళ్ళు tdp పట్ల చాలా క్రిటికల్గా ఉన్నారు, పొత్తు పట్ల కూడా క్రిటికల్గా ఉన్నారు. జీవీఎల్ గారు నాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా జీవీఎల్ నరసింహారావు tdp పొత్తు కోసం వెంపర్లాడుతుంది అని స్పష్టంగా చాలా మీడియాలో చెప్పాడు, బయట కూడా చెప్పారు. సో సోము వీర్రాజు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉంటాడు అని ఆయన పైన ఆరోపణలు కూడా చేశారు. అందువల్ల భారతీయ జనతా పార్టీలో అభ్యర్థుల ఎంపిక కూడా చంద్రబాబు నాయుడుకి అనుకూలమా, జగన్కి అనుకూలమా అంటే మోడీకి అనుకూలమైన బ్యాచ్ పక్కకు పోయింది, ఆర్ఎస్ఎస్కి అనుకూలమైనటువంటి కమిట్మెంట్ ఉన్న నేతలు పక్కకు పోయారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి అనుకూలమా వ్యతిరేకమా, మోడీకి అనుకూలమా వ్యతిరేకమా అనే పరిస్థితికి వస్తే అది భారతీయ జనతా పార్టీని bjp నేతలు నిర్ణయిస్తారా, పక్క నేతలు నిర్ణయిస్తారా అనేది అర్థం కాని అంశం. నిన్న రఘురామకృష్ణరాజు కూడా సోము వీర్రాజు వల్లనే నాకు సీట్ రాలేదు, జగన్మోహన్ రెడ్డి సోము వీర్రాజు ద్వారా bjp ని ఇన్ఫ్లుయెన్స్ చేశాడని. సో అలా ఆయనకు మొదలు సోము వీర్రాజుకి సీట్ రాలే. సో ఈ రకంగా భారత్ bjp అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్లో చూస్తే అదొక ప్రహసనంగా మారిపోతుంది. సొంత పార్టీలోనే tdp అనుకూల వ్యతిరేక వర్గాలు, సొంత పార్టీలో బలం ఒరిజినల్ పార్టీ కాకుండా బయట నుంచి వచ్చిన నేతలకు పెద్ద పీట వేయడం అది మొదటి నుంచి ఉన్నటువంటిది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డాక మొట్టమొదటి bjp అధ్యక్షులు కాంగ్రెస్ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో మంత్రిగా ఉన్నారు. ఆ తర్వాత కనీసం పార్టీలో మొదటి నుంచి ఉన్న వ్యక్తిని తీసుకున్నారు, మళ్ళీ పురంధేశ్వరికి ఇచ్చారు. అందువల్ల ఒక స్పష్టత పార్టీకి లేదు ఆంధ్రప్రదేశ్లో అనేది అర్థమవుతుంది.